You like a force when you draw near, you won't see it coming. Bang.
Hi friends, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు అయితే మనం కేఎన్ఎంలో మన స్టేటస్ ఏంటి, ఎలా ఉంది, గంట గుళికలు కొట్టడం వల్ల సరిగా గంట కట్టిందా లేదా, ప్రజెంట్ మన వరి గ్రోత్ ఏ విధంగా ఉంది, ఈ కేఎన్ఎంలు వేసిన వాళ్ళు గట్టెక్కుతారా లేదా, పెట్టిన పెట్టుబడి అనేది వస్తుందా రాదా అనే దాని మీద మనం అయితే ఈరోజు ఫుల్గా చూద్దాం అన్నమాట. ఏ విధంగా ఉంది ఏంటి అనేది కూడా ఇప్పుడైతే మనం చెక్ చేసి క్లియర్గా గంట అయితే చెక్ చేసి చూద్దాం, ఎన్ని పిలకలు వచ్చున్నాయి ఏంటి అనేది. ఫైనల్గా అయితే ఇప్పుడు మనం కైల్లో మీకు చెప్పాను కదా, ఇప్పుడే కదండు. ఫైనల్గా మనం అయితే మన సహకార్ కంపెనీ వాడిది ఫాస్టర్ జిఆర్ గుళికలు అయితే మనం ఎకరాకి పది కేజీ లెక్కన కొట్టామని చెప్పాం కదా. సో ఆ సహకార్ గుళికలు కొట్టడం వల్ల మనకి ఎంత రిజల్ట్ వచ్చింది ఏంటి అనేది ఇదిగో పిలకలు అయితే చూడండి. ప్రజెంట్ మనం పిలకలు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో గంట కూడా మనకి పిగిలిందా లేదా అన్న ఒక డౌట్ ప్రతి ఒక్కరికి ఉంది. సో చూడండి, ఇది మన ప్రజెంట్ ఫాస్టర్ జిఆర్ గుళికలు వాడడం వల్ల ఎంత రిజల్ట్ వచ్చింది అనేది కూడా మనకైతే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఇప్పుడు దీని మీద మనం ఒక రైతు దగ్గరికి అయితే వచ్చాము. సో ఆ రైతు కూడా మనకి ఏం చెప్తాడు ఏంటనేది కూడా రైతు మాటల్లోనే మనం అయితే ఒక గంటలో ఎన్ని పిలకలు వచ్చాయి ఏంటనేది ఆ రైతు చేత అయితే ఇప్పుడైతే మనం చెప్పిస్తాం అనమాట. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ రైతు కూడా వచ్చేస్తున్నాడు. సో అది కూడా ఇప్పుడు మనం అయితే చూద్దాం ఎన్ని పిలకలు వచ్చున్నాయి ఏంటి అనేది. రైతు దగ్గరికి అయితే ఫైనల్గా వచ్చున్నాం అనమాట. సో ఇప్పుడు మనకి రైతు మాటల్లోనే ఎన్ని పిలకలు ఉన్నాయి ఏంటి అనేసి చాలా క్లియర్గా మనమైతే లెక్కేద్దాం అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు ఈ సహకార గుళికలు ఏ విధంగా నీకైతే బాగా గ్రోత్ వచ్చినాయి పిలకలు పెట్టే నువ్వైతే అనుకుంటున్నావా?
పర్లేదండి, సహా గుళికలు కనీసం అరవై డెబ్బై పిలకలు దాకా ఉన్నాయి. ప్రాబ్లం అయితే ఏం లేదు, బాగానే పనిచేస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. కావాలి ఒకసారి లెక్కేద్దాం చూడండి, చూపిస్తాను.
ఒకటి రెండు గంటలు ఊరికే లెక్కేసి అట్టా చూద్దామా? సరే, ఇప్పుడు ఒక గంట అయితే మీరైతే లెక్కేయండి.
చూపిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు పిలకలండి.
ఫైనల్గా మనం అయితే ఇప్పుడు ఒక గంటనైతే ఫుల్గా చెక్ చేసామన్నమాట. ఒక గంటకి అరవై ఐదు పిలకలు అయితే మ్యాక్సిమం ఉన్నాయన్నమాట. సో ఈ సహకార గుళికలు మనకి ఎంతవరకు పనిచేసాయి అనేది ఈ యొక్క గంట చూసినప్పుడు మనకైతే మనకి క్లారిటీ వస్తుంది. సో ప్రస్తుతం మనదైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇదనమాట మన కేఎన్ఎంలో ప్రజెంట్ గంట స్టాటస్ అయితే ఇట్లుందన్నమాట. ఇదిగోండి, ప్రతిదీ నీకు మినిమం నలభై పిలకలు అయితే నలభై పిలకలు మ్యాక్సిమం ప్రతి దాంట్లో ఎంత లీస్ట్ ఎత్తుకున్నా కూడా ఉన్నాయన్నమాట. సో ఇది మన కేఎన్ఎం మ్యాక్సిమం బాగానే పిలకలు కూడా వచ్చున్నాయి. ఏ గంటలో చూసినా కూడా పిలకలు అయితే మనకి మ్యాక్సిమం కనిపిస్తున్నాయి అన్నమాట. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మన కేఎన్ఎంది ఎలా అయితే ఉంది. సో మనం ఇప్పుడు ఫర్దర్గా అయితే దీనికి ఆల్మోస్ట్ వెన్ను తీసేస్తుంది కాబట్టి ఇప్పుడు వెన్ను టైంలో మనం ఈ గింజలకి షైనింగ్ కోసం ప్లస్ బరువు కోసం ప్లస్ నల్లనొక్కు ఇలాంటి తెగులు ఏమీ రాకుండా మనమైతే ముందుగా స్ప్రే కానీ కొట్టితే అవి రాకుండా మనమైతే నివారించవచ్చు అన్నమాట. సో ఇప్పుడైతే మనం దీని మీద అయితే ఫర్దర్గా ఎటువంటి స్ప్రే చేస్తే మంచిది ఏంటి అనేది రాబోయే వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఫైనల్గా మన కేఎన్ఎం వరి స్టేటస్ అయితే ఇదనమాట. సో మనకైతే పిలకైతే బాగానే కట్టింది. దాంతోపాటు మినిమం నలభై నుంచి అరవై డెబ్బై పిలకలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ఉన్నాము. కానీ ఇప్పుడు ఫైనల్గా మనకు అసలు రేపు కోసేటప్పుడు ఇవి నాలుగు తగ్గకుండా అవుతాయి అంటున్నారు. సో మనం ఫర్దర్గా అయితే ఎన్ని పుట్లు అవుతాయి అనే క్వశ్చన్ మార్క్ ఇప్పుడు అందరికీ ఉంది. ఎందుకంటే మనం నారే తీసిన ఫార్టీ డేస్కే వెన్ను తీసేసాయి, నాలుగో కోట ముందేసే దానికి ముందే ఎన్ని తీసాయి కాబట్టి. సో ఇప్పుడైతే మనం వెయిట్ చేయాలి, అసలు ఎన్ని అవుతాయి ఏంటి అనే దాని మీద అయితే మనం అయితే చూడాలన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.